సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా బుధవారం రాత్రి బెజ్జంకి గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మహిళా భక్త బృందం సభ్యులచే సౌందర్య లహరి లలిత పారాయణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మహిళా సభ్యులు రోల శారద, దాసరి తిరుమల మాట్లాడుతూ తాము ఇరవై మంది మహిళా సభ్యులచే పదమూడు సంవత్సరాల క్రితం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మహిళా బృందాన్ని ఏర్పరచుకొని ప్రతి శుక్రవారం సాయంత్రం వేళలో బెజ్జంకిలోని పద్మశాలి మార్కండేయ భవనంలో లలిత పారాయణం, సౌందర్య లహరి పారాయణం చేస్తున్నామని తెలిపారు. కొందరు గృహస్థులు తమ తమ కోరికలు తీర్చుకోవడానికి ఇళ్లలో ఆహ్వానిస్తే తాము వెళ్తామని వారి వారి కోరికలు సైతం తీరుతున్నాయన్నారు. అలాగే గ్రామంలో ఏదైనా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు జరిగితే తాము పారాయణం చేస్తున్నామని తమకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
లక్ష్మీ నరసింహ భక్త బృందము. మేము గత పది సంవత్సరాల నుండి రెండు వేల పదిలో లలిత పారాయణము పౌర్ణమి రోజు స్టార్ట్ చేసుకొని ప్రతి శుక్రవారము మార్కండేయ ఆలయంలో చేసుకుంటాము.
ఈరోజు బ్రహ్మంగారి గుడి ఉన్నది. వార్షికోత్సవం జరిగింది. మనం భజన చేస్తానంటే అందరి దగ్గరికి వచ్చినాం. నేను ఇంటికాడ పోయినా, ఇంటికాడ పోయినా.
ఎవరన్నా వాళ్ళ ఇళ్ళల్లో పిలిస్తే పోయి చేసేస్తాము.
సరే,
ఇట్లాంటి ప్రత్యేక కార్యక్రమాలు ఉంటే దేవాలయాలలో కానీ ఇళ్ళల్లో కానీ చేస్తున్నాము.
ఇంటికాడ భువనగిరి అయినది ఫోన్ చేస్తాను. భువనగిరి భువనగిరి అయినా ఫోన్ చేస్తాను.
మా ఒక ఇరవై మంది గ్రూప్ ఉన్నాము మేము.
ఎవరు? భువనగిరి భువనగిరి అయినది.
ప్రతి శుక్రవారము పారాయణం చేసుకుంటాము. లలిత కానీ విష్ణు కానీ సౌందర్య లహరి ఇవి చేస్తున్నాము.
ఏం చేస్తుంది?
ఉన్నాము. ఇప్పటికీ మేము పదమూడు సంవత్సరాలు అవుతుంది పారాయణం చేయబట్టి. అంత ప్రేరణ కలుగుతుంది అమ్మవారి కృప వలన.
ఈరోజు
మేమందరం బాగానే ఉన్నాము. అందరికీ ఆమె అనుగ్రహం వలన చదువు బాగానే వస్తుంది.
ఈరోజు బ్రహ్మ
ఎవరి కోరికలు వాళ్ళకి తీరుతున్నాయి.
ఈరోజు బ్రహ్మంగారి టెంపుల్ చేస్తున్నాం.
మేము చేసిన బట్టి పదిహేను సంవత్సరాల నుండి పవిత్రత అయింది. ఎవరు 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 ఏది కోరుకుంటే ఆ అమ్మవారు ఆ కోరికలను తీర్చు తీర్చుతుంది. ఇప్పటికీ చాలామందికి అనుభవం అయింది, అవుతుంది కూడా. అది ఏదో అనుకుంటారు కానీ అమ్మవారి కృప ఉంటేనే అన్నీ జరుగుతాయి. ఆమె అనుగ్రహం వలన చాలామంది కోరికలు నెరవేరినాయి.
ఈరోజు బ్రహ్మంగారి పూజ చేస్తాం చెప్పు.
ఇలా
ఈరోజు బ్రహ్మంగారి పూజ చేస్తాం.
ఇది బ్రహ్మంగారి వార్షికోత్సవం సందర్భంగా ఈ గుడి లోపల పారాయణం చేస్తున్నాము మేము బెజ్జంకిలో.
బెజ్జంకి. Thank you.